Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆర్థిక సహకారంతో Lakshmi Narasimha gold smith welfare society తరఫున నాలుగో విడత ఇరవై రెండు మంది స్వర్ణకారులకు మూడు లక్షల రూపాయల విలువైన వృత్తి పరికరాలను అందజేశారు. ఈ మేరకు శుక్రవారం మధ్యాహ్నం మంగళగిరి షరాబ్ బజార్లోని Lakshmi Narasimha gold smith welfare society కార్యాలయంలో సొసైటీ అధ్యక్షుడు గుంటి నాగరాజు ఆధ్వర్యంలో లబ్ధిదారులకు స్థానిక టీడీపీ నాయకులచే ఆయా పరికరాలను అందజేయించారు. ఏడుగురు స్వర్ణకారులకు బట్టి, తొమ్మిది మందికి ధర్మకాటాలు, ముగ్గురికి కరిగే మిషన్లు, ఇద్దరికి హ్యాండ్ మిషన్లు, ఒకరికి మెరుగు మిషన్ అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, తెలుగు మహిళ రాష్ట్ర కార్యదర్శి వింజమూరి ఆశాబాల, నాయకులు గోవాడ దుర్గారావు, మునగపాటి వెంకటేశ్వరరావు, సంకా బాలాజీ గుప్తా, పెండెం శివరామకృష్ణ, మండ్రు రాము, వింజమూరి చంద్రశేఖర్లతో పాటు Lakshmi Narasimha gold smith welfare society ప్రధాన కార్యదర్శి గాజుల శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడు దామర్ల సతీష్, పిఆర్ఓ కందుల నాగార్జున, డైరెక్టర్లు, పలువురు స్వర్ణకారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నందం అబద్దయ్య తదితర నాయకులు మాట్లాడారు.
మరి వృత్తిదారులకి తమ వంతు సహాయ సహకారాలుగా అందించేదానికి మరి అనేక కార్యక్రమాలు చేపట్టేదానికి రాబోయే రోజుల్లో ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు. మరి అనేక మా చేనేతే కాకుండా ఇటు స్వర్ణకారులే కాకుండా మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఏ వృత్తిలో కూడా ఉన్నా కూడా ఎక్కడా ఇబ్బంది పడకుండా ఆ వృత్తిలో ఉన్నటువంటి వారికి మరి నేనున్నాననే ఒక భరోసా ఇస్తూ ఆయన ఒక ప్రణాళిక రూపుదిద్దుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ అటు అభివృద్ధిలో కానీ సంక్షేమ కార్యక్రమాల్లో కానీ.
నారా లోకేష్ గారి సహకారంతో మన స్వర్ణకార మిత్రులకి నాలుగో విడత సామాన్లు, చేతి వృత్తి సామాన్లు అందించడం జరుగుతుంది. మన గౌరవనీయులు నారా లోకేష్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ, మన స్వర్ణకార మిత్రులకి ప్రతి ఒక్కరికి ఈ అర్హులు ఉన్న ప్రతి ఒక్క స్వర్ణకారుడికి అందుతాయి. మీరు మన సొసైటీకి వచ్చి సభ్యత్వాలు పెట్టుకొని మీరు మీకు ఏం కావాలి సామాన్లు కావాలనేది పెట్టుకుంటే ప్రతి ఒక్క అర్హులున్న స్వర్ణ స్వర్ణకారి మిత్రులకి అందజేసే బాధ్యత మాది. అలాగే మన నారా లోకేష్ గారు మన స్వర్ణకారులకి మన అధికారంలోకి రాగానే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మాటిచ్చారు. అలాగే భవనం నిర్మాణం చేసి మన స్వర్ణకారులకి ఏదైనా సరే యాసిడ్ పొగలు కానీ ఏదైనా బాగా ఆరోగ్య నిమ్మ ఇబ్బంది పడుతున్నాం కాబట్టి విశాలమైన కట్టుబడులు కట్టి మీకు అందజేస్తానని మాట ఇచ్చారు. మనం నిలబెట్టుకొని మనం ఈ వచ్చే ఎలక్షన్లో మన నారా లోకేష్ గారిని గెలిపించడమే కాదు, అత్యంత మెజార్టీతో లక్ష మెజార్టీతో గెలిపించి మన స్వర్ణకారులు అందరం అండగా ఉండి ఆయన గారికి మనం గెలిపించుకొని మన పనులన్నీ చేపించుకుందామని మన మరొకసారి స్వర్ణకారులకి చెప్పడం జరుగుతుంది. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
ఈ రోజున నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మన స్వర్ణకారులందరికీ పనిముట్లు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఈ నాలుగు సంవత్సరాల నుంచి మన నారా లోకేష్ గారు కరోనా టైంలో కానివ్వండి, మన స్వర్ణకారులందరికీ ఎంతో ఉపయోగపడ్డారు. అదేవిధంగా చనిపోయిన కుటుంబానికి ప్రతి ఒక్కరికి నారా లోకేష్ గారు యాభై వేల రూపాయలు వాళ్ళ పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందుల వలన చదువుకోలేని విద్యార్థులకి కొంతమందికి కూడా మన నారా లోకేష్ గారు ఫీజులు కట్టడం జరిగిందండి. అదేవిధంగా మన నాలుగు వందల మంది సభ్యులు ఈ రోజుకు ఉన్నారండి. వాళ్ళలో మూడు వందల యాభై మందికి ఇన్సూరెన్సులు చేపించడం, ప్రమాద బీమా చేపించడం జరిగింది. అదేవిధంగా ఇక ముందు కూడా మన నారా లోకేష్ గారు మనకి అన్ని విధాలుగా సహాయం చేస్తూ స్వర్ణకారుల అభివృద్ధికి పాటుపడతానని మనకు మాట ఇచ్చున్నారు. మన మంగళగిరిలో మన స్వర్ణకారులకు అండదండలుగా ఉంటూ ఈ రోజుకి మన స్వర్ణకారులకి ఏది కావాలన్నా కూడా అందిస్తూ ఉన్నారు. అందువలన ఈ ఇప్పుడు దాకా మనకు ఉపయోగపడ్డారు నారా లోకేష్ గారు. ఇక నుంచి మన స్వర్ణకారులందరూ ఈ వంద రోజుల్లో అత్యధిక మెజార్టీతో మన నారా లోకేష్ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
Lakshmi Narasimha goldsmith welfare society గౌరవ అధ్యక్షులు నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈరోజు మంగళగిరిలో భారీ ఎత్తున మరి స్వర్ణకారులకి మిషనరీ అందించడం జరుగుతుంది. దీంట్లో కరిగే మిషను, కటింగ్ మిషను, బట్టీలు వంటి ఇంకా ఇతర సామాన్లు ఈరోజు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సొసైటీ తరఫున ఇవ్వడం జరుగుతుంది. మరి నారా లోకేష్ గారు మరి ఇంకో హామీ ఇవ్వడం కూడా జరిగింది. స్వర్ణకార కార్పొరేషన్ చేస్తామని మాట ఇచ్చారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో అధికారం రాగానే స్వర్ణకార కార్పొరేషన్ అవుతుంది. స్వర్ణకారులు ఎప్పుడైతే కళ ఎప్పుడు నెరవేరుతుందని ఎదురు చూస్తున్నాం. స్వర్ణకార కార్పొరేషన్ అయితే ప్రతి ఒక్క స్వర్ణకారులకి లోన్ల రూపంలో కానీ సబ్సిడీ రూపంలో కానీ అందరికీ చేయూత కలిగిద్ది. మరి నారా నారా లోకేష్ గారిని మంగళగిరిలో లక్ష మెజార్టీ తగ్గకుండా లక్ష పై చిలుకతో మనం మంగళగిరిలో గెలిపించుకుందాం, మంగళగిరిని డెవలప్ చేసుకుందాం. మంగళగిరిలో నారా లోకేష్ గారు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు నాలుగో విడతగా స్వర్ణకారులకి ఈరోజు సామాన్లు అందించడం జరిగింది.
ఇప్పుడు వరకు దాదాపు డెబ్బై ఐదు మందికి స్వర్ణకారులకి ఈరోజు పనిముట్లు అందజేయడం నారా లోకేష్ గారి సహకారంతో పనిముట్లు అందజేయడం జరిగింది. మరి ఒకటే చెప్పారు నారా లోకేష్ గారు, ఈ నియోజకవర్గంలో చేనేత, స్వర్ణకార ఈ రెండు కూడా నాకు రెండు కళ్ళు. ఎందుకనంటే చేనేత పరిశ్రమ నుంచి కూడా మరి ఏదైతే చేనేత పరిశ్రమలో అనేక ఇబ్బందులు పడుతూ స్వర్ణకారులుగా మారినటువంటి స్వర్ణకారులందరినీ కూడా ఆదుకోవాలి, అలాగే చేనేతను కూడా ఆదుకోవాలని ఒక సదుద్దేశంతో మరి చేనేతల గురించి కూడా అహర్నిశలు ఆలోచన చేస్తూ చేనేతకి కూడా అండగా ఉండాలని చెప్పని గతంలో చూస్తే జిఎస్టీల విషయంలో కానివ్వండి, లేకపోతే అట్లాగే రంగు నూలు మీద యారన్ మీద ఉన్నటువంటి సబ్సిడీలు కానివ్వండి ఇప్పిస్తానని చెప్పని కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఒక హ్యాండ్లూమ్ క్లస్టర్ లాగా కూడా ఏర్పాటు చేసి చేనేతల యొక్క సేల్స్ ప్రొడక్షన్ కానివ్వండి మెరుగుదల పరచడానికి కూడా మరి వారు ఏర్పాటు చేయడం కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఒక పక్క అదేవిధంగా స్వర్ణకారులందరికీ కూడా ఆదుకోవాలని చెప్పని మరి ఏదైతే అధికారులు రాగానే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా స్వర్ణకారుల పిల్లల చదువులు కానివ్వండి, అట్లాగే వారి పనిముట్లకు అందజేసే విధంగా కానివ్వండి, అలాగే ఏదైతే స్వర్ణకారులకు కావాల్సినటువంటి బంగారం బిస్కెట్ల రూపంలో లోన్ల రూపంలో ఇప్పించి మరి వారందరికీ కూడా వారి జీవన విధానాన్ని మెరుగుపరిచే విధంగా ఉండే విధంగా కూడా వారు ఏర్పాటు చేస్తానని చెప్పిన హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఏదైతే మన మంగళగిరే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు స్వర్ణకారులందరూ కూడా ఇది ఒక మంచి పరిణామం.
నా పేరు పరమేశ్వరరావు, గోల్డ్ వర్క్. బంగారు పనిముట్లలో బంగారం కరుక్కోవడానికి ఉపయోగపడేలాగా నారా లోకేష్ గారి సహాయంతో మనకి ఈ పనిముట్లు ఏర్పాటు చేశారు. నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు జొన్నాదుల శ్రీనివాసరావు. గత ఇరవై సంవత్సరాల నుంచి గోల్డ్ వర్క్లో ఉన్నామండి. గత ఐదు సంవత్సరాల కిందట గారు లోకేష్ ఇలా హెల్ లక్ష్మీ నరసింహ హెల్పర్ సొసైటీ ప్రారంభించారు మంగళగిరి స్వర్ణకారుల కోసం. అట్లాగే ఇది నాలుగో విడత ఇచ్చారు. నేను ఇలా ఖాతా పెట్టుకున్నాను సొసైటీలో. దాంట్లో నాకు చాలా ముఖ్యమైనది ఇది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఒక్కోటి వచ్చేసి మేము బయట కొనాలంటే పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు అవుద్దండి కాటాకి. ఇట్లా మనకి ఉచితంగా ఇలా నారా లోకేష్ గారు మన మంగళగిరిలో ఇలా సొసైటీ అనేది ఒకటి నిర్మించి పేదల కోసం ఇలా ఇస్తున్నారు. అట్లాగే దీనికి గుంటి నాగరాజు గారు అధ్యక్షులు సొసైటీకి, అలాగే గుంటి గాజుల శ్రీనివాసరావు గారు సెక్రటరీ గారు. దీంట్లో నేను ఇలా పెట్టుకున్నాను, కార్డు వచ్చింది నాకు. ఆ వార మనకి ఇది నాలుగో విడతలో నాకు ఇచ్చారు. చాలా ధన్యవాదాలు లోకేష్ గారికి. అట్లాగే మన సొసైటీ హెల్పర్ సొసైటీ మంగళగిరి.
లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్. మన మంగళగిరి, మన మంగళగిరి.